రీసర్వేపై ఇచ్చిన ఉత్తర్వుల ప్రత్యుత్తరాలకి సంబంధించి రీఓపెన్ అయిన అర్జీలను పరిశీలించి అర్హులైన అర్జీలను పరిష్కారం చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. రాజమహేంద్రవరం డివిజన్ పరిధిలోని అన్ని మండలాల్లో పెండింగ్ ఫైల్స్ రీఓపెన్ అర్జీలను జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు ఆధ్వర్యంలో కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ రెవెన్యూ, భూ అనుబంధ సంబంధ అర్జీల పరిష్కారం విషయంలో తప్పనిసరిగా జవాబుదారీతనం ఉండాలని స్పష్టం చేశారు. కార్యక్రమంలో joint collector S Chinnaramudu, RDO R Krishnanayak, deputy surveyor Y Mohan Rao, deputy tahsildar Srinivas, division పరిధిలోని తహసీల్దార్లు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
నా భూమి మీద తప్పు చేశాడు, నాకు ఆల్రెడీ బాధ ఉంది. Please, you are not giving me solution. ఒకరేమో సబ్ డివిజన్ కింద దరఖాస్తు పెట్టంటారు, F9 పెట్టినా మళ్ళీ నువ్వు ఇంకొక F9 పెట్టంటారు. ఒకరేమో షేప్ ఫైల్ కరెక్షన్ చేస్తే నేను మీకు ఎలా చేస్తాను తేడా ఉంది డాక్యుమెంట్స్ ప్రకారం, కాబట్టి నేను చేయలేను అంటున్నారు. మీకు ఏం చెప్పాము? How to redress the grievances చేసిన ఆన్సర్ ఇది. గ్రివెన్స్ ఆన్సర్స్ అన్ని కూడా మీకు ఇచ్చిన ట్రైనింగ్, మీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం లేవు. మీరు ఇంత ఇర్రెస్పాన్సిబుల్ గా గ్రివెన్స్ రిడ్రెసల్ చేసినందుకు మీ మీద ఎందుకు చర్యలు తీసుకోవాలి? అన్ని మార్చి copy to his director survey findings communication to concern owner as well as neighbours. Then your findings. Me findings ప్రకారం F9, that itself is an F9 petition. అనుకుంటే బౌండరీస్ చేంజ్ చేయాలి, అది ఎలిజిబుల్ అవ్వదు. మిగతా వాళ్ళ దగ్గర నుంచి డిస్ప్యూట్ వచ్చేస్తుంది అంటే అప్పుడు దేనికి పంపించాలి? ఆర్బిట్రేషన్ పంపించాలి. సో ప్రాపర్ ఆర్డర్ తహసీల్దార్స్కి ఏమైతే చెప్తున్నామో, మీరు 45 రోజుల్లో either ROR acceptance or reject, మధ్యలో ఎండార్స్మెంట్స్ అనేవి ఉండవు, మీకు కూడా ఉండవు. అవ్వాల్సిన డ్యామేజ్ అయింది కదా, ఇందులో మీరు కష్టం ఏంటి? ఒక మండల్ సర్వేయర్ చేసిన పని 10 మంది చేయడానికి విత్ టెక్నికల్ సపోర్టు ఇవన్నీ ఉంటే వీళ్ళు ఎందుకు పని చేయించలేకపోతున్నారు? మ్యూటేషన్స్ ఎన్ని
కంప్లీట్ చేసేసి
చేంజ్?
20 పెట్టిన ఆఫ్టర్ 20.
కంప్లీట్ అయిపోయిన తర్వాత కంప్లీట్ చేయండి.
20 సిలో ఎప్పుడు పెట్టారు?
మరి రెండు స్టార్ట్ 10 నుంచి 40.
రిజిస్ట్రేషన్స్ ఎప్పుడు అయ్యాయి? 20 సిలో పెట్టాక ఇది ఫలానా ROR your order, అది కూడా ఆన్లైన్ లో జనరేట్ అయిన ఆర్డర్ తో ఐదర్ ఎస్ are no. ఏమని ఎండార్స్ చేశారు?
గల్లా సుబ్బారావు మేనేజర్ గారు తల్లిని.